గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. శరణం కరవాణి శర్మదం తే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ముందుగా మన Ananda TV ప్రేక్షకులందరికీ కూడా ఈ ప్రసార మాధ్యమంలో ఎవరెవరైతే ఈ యొక్క విశేషాలన్నీ కూడా తెలుసుకుంటూ చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా శుభం కలగాలని కోరుకుంటూ 6వ తారీఖు ఈ నెలలో ఆదివారం తొలి ఏకాదశి, ఆషాఢమాసంలో వచ్చేటువంటి ఏకాదశి మహాపర్వం తొలి ఏకాదశి అనేటువంటి పేరుతోటి మనందరం కూడా దాన్ని జరుపుకుంటూ ఉంటాం. భారతీయ సంస్కృతిలో ఆర్ష వాంగ్మయం, వేద వాంగ్మయం, పౌరాణిక వాంగ్మయం, అలాగనే మనందరికీ కూడా పెద్దలు చెప్పినటువంటి మార్గంలో ఎన్నో విశేషమైనటువంటి పండుగలు, అలాగనే పుణ్యతిథులు, అలాగనే ఎన్నో విశేషమైనటువంటి ధర్మాచరణ చేయుటకు చెప్పినటువంటి కాలాలు ఎన్నో మనకు కనిపిస్తూ ఉంటాయి. ప్రధానంగా భారతీయ సంస్కృతి అంటేనే పురాతనమైనటువంటిది, అతి ప్రాచీనమైనటువంటిది. వేదకాలంలో ఉన్నాం మనందరం కూడా. ఇప్పటికీ కూడా పాశ్చాత్యులు కానీ ఎంత మేధావులైనా కూడా మన భారతీయ సంస్కృతిని, వేద వాంగ్మయాన్ని, ఆర్ష వాంగ్మయాన్ని, పురాణ వాంగ్మయాన్ని, మనకుండేటువంటి ఈ ఆచార వ్యవహారాల్ని, మన సంప్రదాయాల్ని వాళ్ళు కూడా చూస్తూ చేస్తూ ఇవాళకి కూడా సంతృప్తికరంగా ఎన్నో విశేషమైనటువంటి భావాలు మనకు వ్యక్తం చేస్తూ ఉంటారు. మన భారతదేశంలో, తత్రాపి ఆంధ్రదేశంలో ఇంకా మాట్లాడితే మన మన సంస్కృతి పరిఢవిల్లుతూ ప్రత్యేకతను సంతరించుకుంటూ ఎంతోమందికి మార్గ దర్శనం చేయిస్తూ తరింపజేస్తోంది. అలాంటి మనము భారతీయ సంస్కృతి అంటేనే ఇవాళ మనం చెప్పుకునేటువంటి హిందూ హైందవ సంస్కృతి, హిందూ దేశము, హైందవ సంస్కృతి మనందరికీ కూడా భగవంతుడైనటువంటి పరమేశ్వరుడు, భగవానుడైనటువంటి నారాయణుడు, అలాగనే రాముడు, కృష్ణుడు ఇత్యాది దేవతలందరూ కూడా మనకి ఎన్నో ధర్మాలు చెప్పారు. అలాంటి సంస్కృతిలో ఉన్నటువంటి మనకు ప్రతి మాసంలోనూ కూడా అనేకమైనటువంటి విశేషమైనటువంటి పుణ్యతిథులు, పండుగలు మనకు వస్తూ ఉంటాయి. దాంట్లో భాగంగా ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఈ తొలి ఏకాదశి అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఆషాఢ మాసానికి చాలా గొప్ప కీర్తిని తీసుకొచ్చింది. అలాగనే ఇక్కడి నుంచి ప్రారంభించి మనం పండుగలు చేసుకుంటాము అని కొంతమంది చెప్తూ ఉంటారు. నిన్న వరకు కూడా పండుగలు అయినాయి, కానీ ఆషాఢమాసం వచ్చేటప్పటికీ ఇది ఒక శూన్యమాసంగా మన వాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే ఇతరములైనటువంటి కార్యాలు, వివాహాదులు అవి చేయరాదు అని చెప్పారు తప్ప ఈ మాసంలోనే అనేకమైనటువంటి గొప్ప గొప్ప రోజులు ఉన్నాయి. ఇవాళ వరకు కూడా అమ్మవారైనటువంటి మనందరికీ తెలిసి లలితా త్రిపుర సుందరి, అలాగనే శారదాదేవి, అలాగనే ఇవాళ వరకు కూడా నవరాత్రులు జరిగినాయి మనందరికీ కూడా. సూకరముఖంతో ఉండేటువంటి తల్లి, ఆమె అనుగ్రహం కనుక మనకు కలిగితే దండనాథ అని, దండిని అని అమ్మవారికి అటుప్రక్కని ఇటుపక్కని కూడా ఉండి సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత అంటాం. అమ్మవారికి వార్తాళిగా సైన్యాధ్యక్షురాలుగా ఉండేటువంటి వారాహి అమ్మవారు. ఆ వారాహి అమ్మవారి యొక్క విశేషమైనటువంటి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి, జరిగినాయి ఆషాఢమాసంలోనే. మనకి ప్రధానంగా 3 నవరాత్రులు చెప్పారు. చైత్రమాసంలో వచ్చేటువంటి వసంత నవరాత్రులు, ఈ ఆషాఢమాసంలో వచ్చేటువంటి వారాహి నవరాత్రులు, శరన్నవరాత్రులు అని మనకి దసరాల్లో వచ్చేటువంటివి దేవీ శరన్నవరాత్రులు. ఈ 3 ప్రధానంగా దైవీ సంబంధంగా చెప్తారు. వినాయకునికి సంబంధించి వినాయక నవరాత్రులు కూడా చెప్తారు, గణేశ నవరాత్రులు కూడా, అది కూడా మనం చేస్తాం. వాటి ప్రత్యేకత అలా ఉంచితే కాలంలో వచ్చేటువంటి మార్పుల్ని దృష్టిలో పెట్టుకుని ఏ ఏ కాలాల్లో ఎటువంటి నియమాలతో మనం అందరం ఉండాలి, ఆ నియమాలు పాటించేటువంటి రోజుల్లో ఏమేమి ఆహార విహారాలు చేయాలి, ఆహారం తీసుకోవాలి, ఎటు వెళ్ళాలి, ఎటు కూర్చోవాలి, ఎటు తిరగాలి, ఇలాంటివన్నీ కూడా దాంట్లో చెప్పారు. ప్రధానంగా మనకి ఆహార విహారాలు ఎక్కడ ప్రతి చోట కనిపిస్తూ ఉంటాయి. దాంట్లోంచి వచ్చిందే ఉపవాస దీక్ష కూడా. ఒక శివరాత్రి వస్తే ఉపవాసం చేస్తాం, అలాగనే వైకుంఠ Ekadashi వస్తే ఉపవాసం చేస్తాం. ఇట్లా మనకి పర్వదినాల్లో కూడా ఉపవాస దీక్ష చేస్తూ ఉంటాం. ఉపవాసము అంటే ఈ అన్ని రకాలు భోజనం మాత్రం మానేసి మిగతావన్నీ తీసుకోవడం కాదు. ఉపసమీపే వాస ఉపవాస అంటే భగవంతునికి సమీపంలో కూర్చోవడం, భగవద్ధ్యానం చేయడం, భగవద్ ఆరాధన చేయడం, భగవంతుని గూర్చి స్మరిస్తూ ఉండడాన్ని ఉపవాసము అన్నారు. అంటే భగవంతుడి దగ్గర కూర్చోవాలి అంటే శరీరం మనకు చెప్పినట్టు వినాలి కనుక మితంగా ఆహారం తీసుకోవాలి, స్వాదు ఆహారం తీసుకోవాలి. అలాగనే జాగరణ చేయాలి. జాగరణ చేయాలి అంటే సాయంకాలం అయ్యేటప్పటికల్లా భగవదారాధన ప్రారంభించి మధ్యరాత్రి వరకు చేసి ఆ మధ్యరాత్రి వచ్చేటువంటి లింగోద్భవ కాలంలో మళ్ళీ ఈశ్వరుణ్ణి సేవించి తెల్లవారుదాకా ఆ శివ నామ సంకీర్తనం చేస్తాం శివరాత్రి నాడు. అట్లాగనే ఏ పర్వదినం వస్తే ఆ పర్వదినం రోజుని ఈ జాగరణ అనేటువంటివి చేస్తారు. అలాగనే మనకి ఈ చాతుర్మాస్య దీక్షలు చెప్పారు. ఎందుకంటే ఈ ఆషాఢమాసంలో వచ్చేటువంటి Ekadashi దీనికి మనము ఆరంభకాలంగా చెప్తారు మన వాళ్ళు. తొలి Ekadashi, తొలి అన్నారన్నమాట. తొలి అంటే మొట్టమొదట, అంటే ఇక్కడి నుంచి ప్రారంభించి మన పండుగలు వరుసగా వస్తాయి అని ఒక భావన. ఆషాఢం అయిపోతే శ్రావణం, శ్రావణ శుక్రవారం అని శ్రావణ మాసంలో ఇంకా ఎన్నో విశేషాలు ఉన్నాయి. అలాగనే భాద్రపదంలో విఘ్నేశ్వర చవితి ఉంది, ఆశ్వయుజ మాసంలో అమ్మవారి యొక్క ఉత్సవాలు ఉన్నాయి. ఇంకా అలా వరుసగా మనకి కార్తీక మాసం వచ్చిందంటే ఇంకా విశేషంగా ఈశ్వర ఆరాధన, అలాగనే మహావిష్ణు ఆరాధన మనం చేస్తాం. శివకేశవుల్ని ఆరాధించేటువంటి కాలం కార్తీక మాసం. కాబట్టి అలా మనం తీసుకున్నా కూడా ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలి Ekadashi రోజున అనగా ఆదివారం 6వ తారీఖు, ఆ రోజుని అందరం కూడా ప్రధానంగా ఉపవాసం ఉండాలి. మితమైనటువంటి ఆహారాన్ని భుజించాలి. అలాగనే ఉదయం తెల్లవారుజాము నుంచే మనం స్నానాలు పూర్తి చేసుకుని పుణ్యనదీ స్నానాలు అవకాశం ఉంటే చేసి, సమీపంలో నది ఉంటే నదీ స్నానం చేయవచ్చు. లేదు ఇంకేదైనా విశేషమైన తీర్థం ఉంటే ఆ తీర్థంలో స్నానం చేయవచ్చు. లేదు మన ఇంట్లో మనము ప్రాతకాలానికి ముందే అంటే పంచపంచ వశకాలహ అని నక్షత్రాలు ఉండేటువంటి సమయానికి స్నానం చేయాలి. స్నానం చేసి అటు తర్వాత చక్కగా తిలకధారణ చేసి విభూతి కానీ కుంకుమ కానీ, అది వైష్ణవ సంప్రదాయం అయితే నామం కానీ పెట్టుకొని తిరునామం, చక్కగా ధోవతి కట్టుకొని, స్త్రీలైతే మంచి బట్టలు కట్టుకొని చక్కగా పసుపు రాసుకుని బొట్టు పెట్టుకుని ఇల్లు చక్కగా అలంకరించుకుని తొలేకాశి రోజున మన ఇంట్లో ఉండేటువంటి పూజాగృహాన్ని చక్కగా శుద్ధి చేసుకుని దాంట్లో ఈ విగ్రహాలు కానీ పటములు కానీ ఇవన్నీ ఉంటే వాటన్నింటినీ కూడా చక్కగా శుద్ధి చేసుకుని, అలాగనే గోపంచకం, గోవు యొక్క మూత్రం, గోమూత్రం అన్నమాట, దాని చేత చిలకరించి ఇల్లు శుద్ధి చేసుకోమన్నారు. పసుపు నీళ్లతో శుద్ధి చేసుకోమన్నారు. గంగాజలంతో శుద్ధి చేసుకోమన్నారు. ఇల్లంతా కూడా చక్కగా ఆ నీళ్లు చల్లితే మనతో పాటు బయటికి వెళ్ళినప్పుడు వచ్చేటువంటి దుష్టమైనటువంటి గాలులు కానీ ఇలాంటి దోషాలు కానీ ఉంటే అవన్నీ పోతాయి. ఇంట్లోకి భగవంతుడు అమ్మవారు కానీ అయ్యవారు కానీ ఆ ఇంట్లో ప్రవేశించడానికి చాలా సుముఖత చూపుతారు. అలాంటి ఇంట్లోకి అనుగ్రహాన్ని ఇవ్వడానికి దేవతలు వస్తారు అని చెప్పారు. అట్లా చక్కగా ఆ యొక్క మంటపాన్ని శుద్ధి చేసుకుని ఇంట్లో దానికి పసుపు రాసి బొట్టు పెట్టుకుని చక్కగా మామిడి తోరణం కట్టుకుని రేపటి రోజు దాంట్లో దీపారాధన చేసుకుని గోఘృతం చేత కానీ లేక ఇతరములైనటువంటి వన్యతైలముల చేత కానీ చేసుకుని చక్కగా దీపారాధన చేసుకున్న తర్వాత భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఆచమనాదులు చేసి వారి వారి సంప్రదాయం ప్రకారంగా ఏదో కొంత సమయాన్ని పూజా విధానంగా కానీ, స్తోత్ర రూపకంగా కానీ, ధ్యాన రూపంగా కానీ, ఇంకా అవకాశం ఉంటే అభిషేకాదులు చేసి కానీ వారి వారి అవకాశాన్ని బట్టి వారి యొక్క సంప్రదాయాన్ని బట్టి అందరూ కూడా ఎల్లరూ ఆబాల గోపాలము కూడా స్త్రీలు కానీ పురుషులు కానీ అందరూ కూడా ఈ తొలి ఏకాదశి అనేటువంటిది రాబోయేటువంటి కాలానికి నాంది అన్నగా చెప్తారు. మనం ఎంత శుభప్రదంగా సంతోషంగా కర్తవ్య దీక్షతో భగవద్ధ్యానంతో భగవద్భక్తితో ఈ తొలి ఏకాదశిని మనం జరుపుకుంటామో దాన్ని బట్టి మిగతా రోజులన్నీ కూడా ఉంటాయి అని చెప్పారు. ఆ విధంగా తొలి ఏకాదశి అంటే అసలు పర్వదినానికి ప్రత్యేకత ఏమిటి అంటే ఆ భాద్రపద మాసంలో భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం. ఈ ఆషాఢ మాసంలో భగవానుడైనటువంటి స్థితికర్త అయినటువంటి శ్రీమన్నారాయణుడు ఆయన యోగ నిద్రకి ఉపక్రమించేటువంటి కాలము అని చెప్తారు. అంటే భగవంతుడు నిద్రపోతే ఎలాగండి అంటారు. భగవంతుడు నిద్రపోడు, ఆయన నిద్రపోతే మనవరం లేవం. కాబట్టి ఆయన నిద్ర లేదు, యోగ నిద్ర అన్నారు దాన్ని. అంటే ధ్యానంలోకి పెడతారు. ఈ మొత్తం సృష్టినంతని కూడా సృష్టి రచన చేసేటువంటి వారు బ్రహ్మదేవులైతే ఆ సృష్టిని పరిరక్షించి పోషించేటువంటి మహానుభావుడు మహావిష్ణువైతే దాన్ని సకాలంలో మళ్ళీ లయం చేసి పునరుత్పత్తికి మళ్ళీ దోహదం చేసేటువంటి వారు పరమేశ్వరుడు. ఈ ముమ్మురు మూర్తులు కూడా మూడు రకాలైనటువంటి క్రియలు చేస్తూ ఉంటారు. ఇది ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంటుంది.
అటువంటిది ఈ పోషణకర్త లయ సృష్టికర్తకి అనుబంధంగా ఉండేటువంటి పోషణకర్త అయినటువంటి, అంటే స్థితికర్త అంటాం. సృష్టి, స్థితి, లయము మూడు చెప్పాం కదా. సృష్టి, సృష్టింపబడటం ఈ ప్రాణులన్నీ కూడా, తరువాత స్థితి, దాన్ని పోషించడం. న్యాయంగా పోషించడానికే ఎక్కువగా శ్రమ అవుతుంది అనుకుంటా. ఎందుకంటే పోషించడం అంటే మొత్తం యావత్ జగత్తులో ఉండేటువంటి సమస్త జీవకోటిని పోషించాలి. అది మామూలు విషయం కాదు. అయినప్పటికీ కూడా పరమాత్మ తన యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం చేత ఈ సమస్త లోకాలను, అలాగనే మనం భూలోకాన్ని, ప్రధానంగా మనం భూలోకంలో ఉన్నాం కాబట్టి ఈ భూలోకంలో ఉండేటువంటి జీవకోటి ఎంత ఉందండి? కోటాను కోట్లు రకములే ఉన్నవి. ఒక్కొక్క రకానికి అనేక కోట్లు మనుష్యులే ఉన్నాం కదా ఈ సృష్టిలో. అలాగనే మిగతా జలచరాలు, ఖేచరాలు, భూచరాలు, అంతరిక్ష చరాలు ఎన్ని లేవు కనుక వీటన్నిటినీ పోషించాలి కదా. అలాంటి పోషణ చేసేటువంటి పరమాత్మ వైకుంఠవాసి మహావిష్ణువు మహాలక్ష్మి సమేతుడై ఈ సృష్టినంతని కూడా పోషిస్తూ ఉంటారు మహానుభావుడు. ఆయనకి యోగనిద్ర అని చెప్పారు. ఆషాఢమాసంలో ఈ తొలి ఏకాదశి పూర్వం రోజు నుంచి ప్రారంభించి కార్తీక మాసంలో మళ్ళీ శుద్ధపక్షంలో ఏకాదశి పర్వం పర్యంతము కూడా 4 మాసాల పాటు ఆయన యోగనిద్రలో ఉంటారు అని చెప్పారు. అందుకనే ఈ మాసం 4 మాసాలు కూడా చాతుర్మాస్య దీక్ష అని కూడా చేస్తారు మన వాళ్ళు. అది జగద్గురువులు చేస్తారు, పీఠాధిపతులు, యతీశ్వరులు చేస్తారు, సన్యాసులు. అలాగనే ఏమాత్రం సాధనా మార్గంలో ఉండేటువంటి గృహస్థులు కూడా అనేక మంది మన ప్రపంచంలో అనేక దేశాల్లో ఉన్నారు భారతీయులు. అలాగనే అనేక మంది ఆధ్యాత్మిక గురువులు ఉన్నారు. అలాగనే ఆధ్యాత్మిక ప్రపంచంలో సాధకులు ఉన్నారు ఎంతోమంది మహనీయులు, స్త్రీలున్నారు, పురుషులున్నారు, మహాత్ములు. అలాగనే మహాతల్లులున్నారు, యోగినీమాతలు ఉన్నారు. అలాగనే నిత్యకృత్యంలో ఉండేటువంటి సంసార జీవితంలో ఉండేటువంటి మహనీయులు కూడా ఎంతోమంది ఈ చాతుర్మాస్య దీక్ష చేస్తారు. ఎందుకంటే ఈ 4 మాసాలు కూడా యతీశ్వరులైతే ఒకే చోట ఉండి పీఠాధిపత్యం వహించిన మహనీయులు కానీ, ఇంకా ఇతరత్ర యతీశ్వరులు కానీ వాళ్ళందరూ కూడా వారు ఎక్కడైతే ఉన్నారో ఈ రోజు నుంచి ప్రారంభించి అక్కడే 4 మాసాలు ఉండాలి. చాతుర్మాస్య దీక్ష, సంచారం ఉండదు, ఇంకా ఎక్కడికి పోవటానికి ఉండదు. ఎందుకని ఒకే చోట ఉండి వారి వారి నియమాలు పాటిస్తూ ఒక మంచి గొప్ప సాధన చేసి ప్రధానంగా వారు ఏ దీక్షలో ఉన్నారో ఆ దీక్షా సంబంధమైనటువంటి నామాన్ని లేక మంత్రాన్ని, వారు గురువులు ఉపదేశించినటువంటి ఒక మహామంత్రాలను కూడా వారు నిత్యము కూడా వాటిని పఠిస్తూ, జపిస్తూ, స్మరిస్తూ వారి వారి దగ్గర ఉండేటువంటి ఆ దేవతార్చనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా సేవిస్తూ అక్కడ ఉండే భక్తి ప్రచారం చేయటం, జ్ఞానాన్ని సముపార్జనం చేశారు కాబట్టి జ్ఞానాన్ని అందించడం భక్తులకు, సాధకులకు, ఆధ్యాత్మిక లోకానికి ఎంతో సేవ చేస్తారు ఈ చాతుర్మాస్య దీక్షలో. అందుకొరకే చాతుర్మాస్య దీక్షలో అందరూ కూడా ఆహార విహార నియమం చెయ్యాలి. అందుకనే ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్క వస్తువుని వదిలేస్తూ ఉంటారు. అంటే ఒక విధంగా అలా చేసుకుంటూ కొన్నాళ్ళకి పరిపక్వత కోసం, ఈ సంవత్సరం నేను పలానా కూర వదిలేశాను, ఆ కాకరకాయ కూర వదిలేసాను, లేకపోతే ఇంకోటి ఏదో వదిలేసాం, ఆ సంవత్సరం అంతా కూడా దాన్ని మళ్ళీ స్వీకరించం. అట్లాగనే వచ్చే సంవత్సరం ఇంకొకటి, ఇట్లా కొంతమంది యతీశ్వరులైతే వాళ్ళ నియమాలు చాలా గొప్పగా ఉంటాయి. వాళ్ళ వాళ్ళ నియమాలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి చూసేవాళ్ళకి, అబ్బో అనిపిస్తుంది మనందరికీ కూడా. కానీ వారు చాలా సునాయాసంగా చేస్తారు ఆ నియమాలన్నీ కూడా. ఎందుకంటే యోగ సాధన చేస్తారు కదా. మనకి కూడా లోకంలో యోగ సాధన చేసేటువంటి వారికి యోగ కర్మ సుకౌశలం అంటారు పతంజలి మహర్షి. నిన్న మొన్న మనకి యోగా డే జరిగింది, ప్రపంచ యోగా దినోత్సవం చేశారు మన మాన్యులైనటువంటి భారతదేశం ప్రధానమంత్రి వర్యులు మా మోడీ గారు. ఏమండి, వారు ప్రవేశపెట్టినటువంటి అంశం ప్రపంచమంతా కూడా దాన్ని గమనించింది. ఒక భారతదేశం ఒకటే కాదు, సర్వదేశాలు కూడా యోగా అధ్యయనాన్ని, యోగా ధ్యానాన్ని చేస్తున్నాయి. దాంట్లో వారు చెప్పింది ఏమిటి? యోగ కర్మ సుకౌశలం అన్నారు. యోగం చేస్తే ప్రతి పని కూడా కౌశలం, చాలా తేలిగ్గాను చేయవచ్చు అని చెప్పారు. అంటే యోగాభ్యాసం చేసేటువంటి వాడికి ఏ పని కూడా కష్టం అనిపించదు. అక దైహికంగా కావచ్చు, వ్యావహారికంగా కావచ్చు, ఏదైనా ఒక ఇబ్బంది వస్తే దాన్ని ఫేస్ చేసి దాన్ని అధిగమించేటువంటిది కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ యోగాభ్యాసం చేసేటువంటి వానికి ప్రతి పని కూడా చాలా తేలికైపోతుంది. యోగ కర్మ సుకౌశలం. ఎందుకని యోగాభ్యాసం చేయాలి, ప్రాణాయామం చేయడం, అట్లాగనే సాధనా మార్గంలో ఎన్నో ఉన్నాయి. ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన ధారణ, సమాధి, అష్టాంగ యోగాలు చెప్పారు. ఆఖరిది సమాధి. కాబట్టి సమాధి స్థితికి వెళ్ళిన తర్వాత ఎవరికి ఏమీ ఉండదు, ప్రపంచం ఏం కనపడదు. శంకర భగవత్పాదులు అనేక సార్లు చెప్తారు ఈ విషయాన్ని. కాబట్టి ఆ అష్టాంగ యోగాల్లో మొట్టమొదటిది ధ్యానం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యాన అక్కడ చెప్పారు. ముందు ప్రాణాయామం చేయాలి. ఈ విధంగా మనము ఈ 4 మాసాలు కూడా యోగాభ్యాసం చేత, అలాగనే యోగా సంబంధమైనటువంటి ప్రక్రియలు చాలా ఉన్నాయి. ఆసన విభాగం కావచ్చు, ఇంకా అనేక రకాల దాంట్లో ఉన్నాయి.
వాటన్నిటినీ కూడా ప్రచారంలోకి తెచ్చారు చాలామంది మహనీయులు. పతంజలి మహర్షి గారు చెప్పినటువంటి వ్యవస్థనంతని కూడా అనేక కోణాల్లో దాన్ని విశదీకరించి ఇవాళ ఎంతోమంది యోగా గురువులు వారి వారి సమీపంలో ఉండేటువంటి జనాళికందరికీ కూడా దాన్ని అందుబాటులోకి తెచ్చి వాళ్ళ చేత ఆ యోగాధ్యానాలు అవన్నీ కూడా చేయించి ఆసనాలు అవి చేపించి వాళ్ళకు ఒక సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, అలాగనే మానసిక దారుఢ్యాన్ని, బుద్ధి వికాసాన్ని ఇచ్చారు, ఇస్తున్నారు. ప్రధానంగా ఈ 4 మాసాలు కూడా ప్రతి మనిషి కూడా, కేవలం సన్యాసులే కాదు, కేవలం సంసారులు కాదు, గృహస్థులాశ్రమంలో ఉండేటువంటి మనం కూడా ఈ 4 మాసాలు ప్రత్యేకంగా నియమంగా కొంత సమయాన్ని భగవద్ధ్యానానికి కేటాయించి రోజు మొత్తంలో, అది ఉదయం అయితే మంచిది, సంధ్యాకాలం అయితే ఇంకా మంచిది. ఇట్లా ప్రతిరోజు కూడా ఒక నియమం ప్రకారంగా, ఎందుకంటే పెద్దలు మనకు చెప్తారు, నియమాత్ ఫలమాప్నోతి న శ్రేయో నియమం వినా అని చెప్తారు. నియమాత్ ఫలమాప్నోతి, నువ్వు ఒక ఫలాన్ని పొందాలి అంటే నియమాత్, నియమం వల్లనే పొందగలవు. నియమం లేకుండా ఫలితం రాదు కదా. కాబట్టి న శ్రేయో నియమం వినా, ఏమండి శ్రేయస్సు కావాలి అంటే నియమం లేకుండా శ్రేయస్సు కలగదు. ఒక ఉద్యోగం ఉందండి, ఆ ఉద్యోగంలో ఆ ఉద్యోగ నియమాలని పాటించి ఆ ఉద్యోగం చేస్తే నెల అయిన తర్వాత ఆ నెల సంబంధమైనటువంటి వాడికి ప్రతిఫలం జీతరూపంగా కావచ్చు, మరొకటి కావచ్చు, వాడికి అది అందుతుంది. అట్లాగనే ఒక సేద్యం చేస్తే, అంటే వ్యవసాయం, ఆ పొలాన్ని దున్నేటువంటి రైతు ప్రాతకాలంలో లేచి సంధ్యాదాకా ఆ పొలంలోనే ఉండి దానికి కావలసినవన్నీ చేస్తూ ఆ సేద్యం చేస్తాడు. 3 మాసాలు 4 మాసాలు అవసరమైతే ఆ గట్టు మీదే పరుండి అక్కడే తిని అంతా కళ్ళల్లో ఒత్తులు వేసుకుని పంటని పండిస్తాడు. మరి నెలాంతం అయిన తర్వాత, పంట పండిన తర్వాత ఇంటికి వస్తే ధాన్యం బళ్ళతోటి ఇంటి నిండా గాదుల్లోనో లేక గదిలోనో నింపితే మరి ఆనాడు సంతోషం, ఈ కష్టం అంతా మర్చిపోతాడు. అంటే ఏమిటి, ఒక నియమపాలన చేసి అతను ఆ వ్యవసాయం చేశాడు, ఒక నియమపాలన చేసి ఒక ఉద్యోగం చేశాడు, ఒక నియమపాలన చేసి ఒక విశేషమైనటువంటి మంత్రాన్ని మనం సాధన చేసాం, ఒక నియమపాలన చేసి భగవంతుని ధ్యానించాం. అలాగనే నియమాత్ ఫలమాప్నోతి, ఓ ఫలం కావాలి అంటే నియమాన్ని పాటించాలి. ఆ నియమం కూడా ఒకానొకప్పుడు కష్టంగానే ఉండొచ్చు, కానీ ఆ కష్టంగా ఉండేటువంటి దాన్ని ముందు పొందాలి అంటే దానికి పూర్వాంగమైనటువంటి నియమాలు కొన్ని ఉంటాయి, అవన్నీ కూడా మనం పాటిస్తూ ఉండాలి.
అలా పాటించడం అనేటువంటిది మన భారతీయ పూర్వులు, మన పూర్వులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ యొక్క గొప్ప మార్గాన్ని వాళ్ళు అవలంబించి, ఆ మార్గంలో నడిచి, ఆ మార్గాన్ని వాళ్ళు శ్రేయస్సు అని భావించి అటుపైన మనకి ఉపదేశం చేశారు. అంటే మీరు ఈ మార్గంలో నడవండయా అని చెప్పారు. అట్లాంటి మంచి మార్గమే భగవంతుని యొక్క ఆరాధనము. కాబట్టి ఈ తొలి ఏకాదశి నుంచి ప్రారంభించి 4 మాసాల పాటు చాతుర్మాస్య దీక్ష అనేటువంటి పేరుతోటి ప్రధానంగా ఆహార విహార నియమం చేయాలి. అలాగనే ఆహారం మనకి కూడనటువంటిది కనుక స్వీకరిస్తే దాని దోషం మనకి కనిపిస్తూ ఉంటుంది. అట్లాగనే మనకి కావలసినటువంటిది స్వీకరిస్తే దాని ప్రత్యేకత మనకు కనిపిస్తూ ఉంటుంది. కనుక ఎవరెవరి శారీరకమైనటువంటి దారుఢ్యాన్ని బట్టి, ఎవరెవరి శారీరకమైనటువంటి ధర్మాన్ని బట్టి, శరీర ధర్మము అంటారు. శరీర ధర్మం అంటే ఏమిటర్థం అంటే నీ శరీరానికి ఒక విధానం ఉంది, ధర్మము అని పేరు చెప్పు, శారీరక ధర్మం. ఆ ధర్మాన్ని పాటించి మనం నడిస్తే ఆ శరీరం కొంతకాలం పాటు ఉంటుంది. ఎందుకంటే శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అని కదా. ముందు ఏదైనా ఒక ధర్మాన్ని నువ్వు ఆచరించాలి అంటే ముందు శరీరం ఉండాలి కదా. ఆ శరీరానికి అశక్తత వచ్చిందనుకోండి, చేయలేని స్థితి, ఏం చేయగలం మనం? కనుక ఒక కొండ ఎక్కాలి మొక్కుకుంటాం, లేదు కొన్ని మెట్లెక్కి మేము నడిచి వస్తాము అని మొక్కుకుంటాం, లేదు ఒకప్పుడు ఏదో కొంత చేయాలని మొక్కుకుంటాం. ఇలాంటి సాధనలో ఇవన్నీ కనుక మనం పొందగలిగితే అలాంటి కోరికలు తీర్చుకోవడానికి కావచ్చు. లేదు నిష్కామంగా కూడా నాకేమీ కోరిక లేదండి, నిష్కాములు ఉంటారు లోకంలో, వాళ్ళు ఏ కోరికతో ఏమీ చేయరు, కేవలం భగవత్ ప్రీతి కొరకే చేస్తారు. భగవంతుడు ప్రీతి చెందితే చాలు, నాకు అన్నీ సమకూరుస్తాడు. అలాగనే ఈ ఉండేటువంటి జగత్తునంతని కూడా రక్షించేటువంటి ఆ పరమాత్మ సంతోషపడితే జగత్తంతా రక్షింపబడుతుంది. మన వాళ్ళు అంటారు చూడండి, నేను ప్రపంచంలో నేను ఉన్నాను, అందరిలో నేనున్నాను, ఆ అందరిలో ఒకటిగా నేనున్నాను అంటే ఏమిటి? అందరూ బాగుంటే నేను బాగుంటాను, నేను ఒక్కనే బాగుండాలని కోరుకుంటాడు ఎవడు? కోరుకోడు కదా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అంటాడే, అదే మాట. కాబట్టి అందరూ బాగుండాలి, సమస్త ప్రాణికోటి కూడా సుఖాన్ని పొందాలి. ఇప్పుడు ఉండేటువంటి మనకి పీఠాధిపతులు చతురామ్నాయ పీఠాలు కానీ, అలాగనే దేవాలయాలు, ఎక్కడికక్కడ ఉండేటువంటి దేవాలయ వ్యవస్థ మన పూర్వులు వందల వేల సంవత్సరాల నుంచే మనకి ఆ దేవత ఆరామాలు, ఆయతనములు అంటారు, ఆరామములు అంటారు. అలాగనే ప్రధానమైనటువంటి దేవాలయాలు చెప్పారు, వాటిని పోషించారు, వాటిని స్థాపించారు, వాటికి పోషణ మార్గాన్ని కూడా ఇచ్చారు. ఎందుకని? రాబోయేటువంటి కాలంలో ఉండేటువంటి ప్రజాళి అంతా కూడా శ్రేయస్సుని పొందాలి. ఆ భగవంతుడిని సేవిస్తూ, ధ్యానిస్తూ, అర్చిస్తూ, దర్శిస్తూ, కేవలం చూడండి ఏమి చేయకపోయినా దర్శన మాత్రం చేత కూడా అనుగ్రహాన్ని మనం పొందవచ్చు.
కాబట్టి సాధన అనేటువంటిది చాలా గొప్పది. భగవంతుడికి దగ్గరకు చేరుస్తుంది అన్నమాట. మన్ని భగవంతుని దగ్గరికి మన చేరుస్తుంది, మన దగ్గరికి భగవంతుడిని చేరుస్తుంది. ఈ రెండింటికి కూడా సాధన ఏదయ్యా అంటే ఈ యోగాభ్యాసము, లేక నిత్యకృత్యంలో నువ్వు చేసేటువంటి సాధనము. కాబట్టి ఈ సాధన చెయ్యాలి అంటే మన శరీరంలో ఉండేటువంటి ఎన్నో విశేషమైనటువంటి శక్తులు ఉన్నాయన్నారు. యోగాభ్యాసంలోకి మనం పెడితే మన శరీరంలోనే మూలాధారమని, స్వాధిష్టానమని, విశుద్ధమని, అనాహతమని, ఆజ్ఞ అని చక్రాలు చెప్పారు. అలాగనే మన శరీరంలో ఎక్కడెక్కడ ఎలాంటి శక్తులు ఉన్నాయో వాటిని ఎలా జాగృతి చెయ్యాలో, వాటి వల్ల మనం ఎలాంటి ఫలితాన్ని పొందాలో ఇవన్నీ కూడా చెప్పారు. కాబట్టి అన్నిటికీ మూలం ఏంటయ్యా అంటే సాధన. అటువంటి సాధనకి బాగా వీలైనటువంటిది, సాధనకి అలవాలమైనటువంటి కాలం ఏదయ్యా అంటే ఈ 4 మాసాలు చెప్పబడేటువంటి చాతుర్మాస్య దీక్ష అంటారు. చాతుర్మాస్యము 4 మాసాలు. అలాగనే పీఠాధిపతులు కానీ యతీశ్వరులు కానీ ఈ చాతుర్మాస్యలు చేయడానికి చాలా కారణాలు చెప్పారు. ఇతర రోజుల్లో వారు పర్యటన చేస్తూ గ్రామైకరాత్రంగా కానీ లేక అనేకమైనటువంటి విధానాల్లో కానీ వారు పర్యటన చేసి ధర్మ ప్రబోధం చేస్తూ ఉంటారు. అలాంటి దశలో ఈ 4 మాసాలు వారు ఎక్కడైతే ఉండదలుచుకున్నారో అక్కడికి చేరి చాతుర్మాస్య దీక్ష ప్రారంభిస్తారు. వాళ్ళు చాలా వరకు వాంగ్నియమంతో ఉంటారు. మనం కూడా వాంగ్నియమం చాలా గొప్పది. ఎందుకంటే వాంగ్నియమం చేత అనేకమైనటువంటి దోషాలు పోతాయి అన్నారు. అంటే ఎక్కువ మాట్లాడకుండా ఉండడం, అంటే వాక్కుని కంట్రోల్ చేసుకోవడం, మాటని అదుపులో ఉంచుకోవడం, గట్టిగా చెప్పాలంటే వాంగ్నియమము అని చెప్పారు. వాంగ్నియమం వల్ల నువ్వు చేసేటువంటి పూజలు కానీ లేక విశేషమైనటువంటి మంత్ర ఉపాసనలు కానీ అవన్నీ కూడా చాలా తొందరగా ఫలిస్తాయి అని చెప్పారు వాంగ్నియమం చేత. అందుచేత వాక్కుతోటి మనం జాగ్రత్తగా ఉండకపోతే అనేక మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఆ మాటలు మాట్లాడడం వల్ల కూడా మనకు దోషం వస్తుంది. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు ఏదో చెప్పవలసి రావటం, అసత్యం, అసత్య దోషం పోతుందన్నారు ముందు. అసలు ఎక్కువగా మాట్లాడకుండా ఉంటే అసత్య దోషం పోతుంది. కాబట్టి తగుమాత్రంగా మాట్లాడాలి, మితంగా మాట్లాడాలి, మితంగా భుజించాలి, మితంగా వ్యవహరించాలి, మితంగా ఆలోచించాలి. ఈ మధ్యకాలంలో మనకి అనేకమైనటువంటి ప్రసార మాధ్యమాలు ఎక్కువై మన కాలాన్ని హరిస్తూ ఉన్నాయి. దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకుని ఎక్కువ సమయం భగవంతునికి దగ్గరగా ఉండాలి తప్ప లోకానికి దగ్గరగా ఉంటే సమస్యలే ఉంటాయి. కాబట్టి మనము మనంగా ఉండి మన యొక్క ఉనికి ఏదైతే ఉందో మానవాళికి ఏది మనకి ధర్మమై ఉందో, ఏది మనము పొందితే ఇక పొందవలసింది లేదో దాన్ని పొందటం కొరకు మానవాళికి మహర్షులు మనకిచ్చినటువంటి మంచి మార్గాల్లో ఒకటైనటువంటిది ఈ చాతుర్మాస్య దీక్ష. దాంట్లో మొదటి రోజు విశేషమైనటువంటి రోజు Ekadashi, తొలి ఏకాదశి. సహజంగా ఏకాదశి విష్ణు ప్రీతికారకంగా ఉపవాస దీక్షలు చేసి సత్యనారాయణ వ్రతాలు వంటివి చేసుకుంటారు. అలాంటిది ఈ తొలి ఏకాదశి నాడు అందరూ కూడా భగవంతుణ్ణి సేవించి భగవన్ మార్గంలో నడిచి పెద్దలు మనకిచ్చినటువంటి సోపానమైనటువంటి మంచి మార్గంలో పూలబాట దాంట్లో ప్రవర్తించి పెద్దలు మనకిచ్చినటువంటి అనుగ్రహ రూపమైనటువంటి మూట ఏదైతే ఉందో, అనుగ్రహం అనబడేటువంటిది భగవద్ అనుగ్రహం అనేటువంటి మూట, దాన్ని పొంది అందరం కూడా మన యొక్క జన్మని సాఫల్యం చేసుకుని మన యొక్క కర్తవ్యాన్ని పాటించి రాబోయేటువంటి తరాలకు మనము ఒక ధ్యేయంగా నిలిచి అందరినీ కూడా ఆనందపరిచే విధంగా, మనకి మనంగా ఆనందపడే విధంగా ఈ తొలి ఏకాదశి మహాపర్వాన్ని అందరూ కూడా జరిపించుకుని ఇక్కడి నుంచి ప్రారంభించి వచ్చేటువంటి పండుగలన్నీ కూడా వరుసగా మనం జరిపించుకుంటూ ఆయా ఆయా దేవతల యొక్క అనుగ్రహాన్ని మన అందరం కూడా పొంది ఈ భారత అవని ఎల్లప్పుడూ కూడా సుభిక్షంగా, సస్యశ్యామలంగా, ఆనందంగా, ధర్మబద్ధంగా, సుఖవంతంగా ఉండాలి మనం కోరుకుంటూ అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుడు చేస్తూ ఉన్నాం. స్వస్తి.